చతుర సైనికుడు జాక్ ఉద్దేశపూర్వంగా ఒక మందపాటి కార్డ్బోర్డ్ను మనిషి ఆకారంలో కత్తిరించి దానిపై సైనికుడి చిత్రాన్ని గీశాడు. ఆపై అతను ఆ నకిలీ సైనికులను యుద్ధరంగంలో శత్రువులు చూడగలిగేలా నిలబెట్టాడు. శత్రువులు ఈ నకిలీ సైనికులను నిజమైనవిగా భావించి వారిపై కాల్పులు జరపడం ప్రారంభించినప్పుడు జాక్ మరియు అతని బృందం ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని ఆకస్మికంగా దాడిచేసి శత్రువులను అంతం చేశారు. మరొక తెలివైన సైనికుడు ర్యాన్ వేరే పద్ధతిని కనుగొన్నాడు. అతను కాగితంతో నకిలీ గుర్రపు తలను తయారుచేసి దానికి నిజమైన కళ్లను అమర్చాడు. అతని సహచరులు స్టీవ్ మరియు లూకాస్ ఆ నకిలీ గుర్రానికి రంగులు వేసి అలంకరించారు. అది నిజమైన చనిపోయిన గుర్రంలా కనిపించేది. అప్పుడు ర్యాన్ ఆ నకిలీ గుర్రం కడుపులో దాక్కుని చాలా రోజులు అక్కడే ఉన్నాడు. శత్రువులు నిశ్చింతగా ఆ చనిపోయిన గుర్రం దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ర్యాన్ లోపలి నుండి బయటకు వచ్చి కాల్పులు జరిపి అందరినీ అంతం చేశాడు. మరొక సైనికుడు ఆడమ్ మరింత తెలివైనవాడు. అతను ఒక సాధారణ రైఫిల్ బ్యారెల్ను కత్తిరించి దానికి విమానంలో ఉపయోగించే మిషన్ గన్ను జోడించాడు మరియు కింద రెండు కాళ్ల స్టాండును అమర్చాడు. ఈ విధంగా అతను నిమిషానికి 1000 బుల్లెట్లను కాల్చగలిగే ఒక సూపర్ ఆయుధాన్ని సృష్టించాడు. అతని బుల్లెట్ల వర్షాన్ని శత్రువులు తట్టుకోలేకపోయేవారు. కాని అందరికంటే తెలివైన సైనికుడు జాన్. అతను తన అసలు చేతిని తన సహచరుడు మైక్ వెనుక దాచాడు మరియు ముందు నకిలీ చేతిని ధరించాడు. ఆపై అతను లొంగిపోవడానికి వచ్చినట్లుగా శత్రువుల ముందు నిలబడ్డాడు. శత్రువులు అతన్ని చూసి నిశ్చింతగా ఉన్నాడు. కాని అప్పుడే జాన్ వెనుక నుండి తన అసలు చేతిని బయటకు తీసి తుపాకీని పట్టుకున్నాడు మరియు అకస్మాత్తుగా కాల్పులు జరిపి శత్రువులను పడగొట్టాడు.